జాతీయ స్థాయి ప్రతిష్టాత్మకమైన జేఈఈ ఫలితాలలో ఓబీసీ కేటగిరీలో ఆల్ ఇండియా స్థాయిలో రెండు వందల పదకొండవ ర్యాంకు సాధించి ముంబై ఐఐటిలో సీటు సాధించిన యాదగిరిపల్లి గ్రామానికి చెందిన నిరుపేద విద్యార్థి కుంచం శివను రైతు బంధు సమితి మాజీ అధ్యక్షులు చింతరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో గ్రామస్తులు ఘనంగా సన్మానించారు. తల్లిదండ్రి లేకున్నప్పటికీ పేదరికం వెంటాడుతున్న ఎంతో పట్టుదలతో చదివి జేఈఈ ర్యాంక్ సాధించిన శివను అభినందిస్తూ ఆయన పై చదువుల కోసం సిహెచ్ఆర్ ఫౌండేషన్ తరపున చింతరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేద కుటుంబంలో పుట్టినప్పటికీ ఎన్నో కష్టాల మధ్య పెరిగి ఐఐటిలో సీటు సాధించి అద్భుతమైన ప్రతిభ కనబరిచిన శివ యాదగిరిపల్లి గ్రామానికే కాదు నల్గొండ జిల్లాకే గర్వకారణమన్నారు. తల్లిదండ్రులు లేకున్నప్పటికీ చదువు పట్ల శివకున్న ఆసక్తిని గమనించి అతన్ని ఆ దిశగా ప్రోత్సహించిన వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో తడకమల్ల పీఏసీఎస్ చైర్మన్ పాదూరి సంజీవరెడ్డి, మాజీ సర్పంచ్ దుండిగల యాదమ్మ శ్రీనివాస్, గార్లపాటి సతీష్ రెడ్డి, సిహెచ్ఆర్ ఫౌండేషన్ సభ్యులు నాగేందర్, ఆంజనేయులు, అంజయ్య, రవి, ఎల్లయ్య, గోపి, శేఖర్ రెడ్డి, పద్మాకర్ రెడ్డి, నాగేంద్రబాబు, ఆర్ఎంపీ ఉపేందర్, అశోక్, హనుమంతు, సత్యం, వెంకన్న, మట్టయ్య తదితరులు పాల్గొన్నారు.
యాదగార్పల్లి గ్రామానికి చెందిన కుంచం శివ గారు మరి బ్రహ్మాండంగా ఎంతో కఠినమైనటువంటి మరి చాలా మేధాశక్తి కలిగినటువంటి వాళ్ళకే మరి ఐఐటి సీట్ వస్తుంది. ఎంతోమంది మరి ఎన్నో ట్యూషన్స్ పెట్టి పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్స్లో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో మరి విద్యను చేసినా కానీ మరి ఎంతో కఠిన సాధ్యం చేసినా కానీ సాధ్యం కానీ చాలామందికి సాధ్యం కావట్లేదు. అలాంటి ఐఐటిని సీట్ను మరి ఈరోజు మన యాదగారిపల్లి గ్రామానికి చెందిన కుంచం శివ మరి అతి పేదవాడు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ నానమ్మ కానీ చాలా పేద కుటుంబం చెందినప్పటికి కూడా మరి ఎంతో కృషి చేసి నేను ఒక లక్ష్యాన్ని సాధించాలి, ఒక మార్గాన్ని ఎంతోమంది విద్యార్థులకు మార్గాన్ని చూపించాలని చెప్పి ప్రభుత్వ స్కూల్లో మరి ప్రైవేట్ స్కూల్ చిన్న చిన్న మామూలు స్కూల్స్లో చదివి ఈరోజు ఎంతో కఠినమైనటువంటి మరి ఎంతో కష్టపడితే మరి జాతీయ స్థాయిలో ఓపెన్ కేటగిరీలో రెండు వందల పదకొండవ ర్యాంకులో అబ్బాయి ఉన్నాడంటే మరి కొన్ని లక్షల మంది కూడా ఐఐటి భారతదేశ వ్యాప్తంగా మరి లక్షలాది మంది రాసేటువంటి ఈ పరీక్షలో మరి యాదగారిపల్లి గ్రామాన్ని శిఖరాక్ష స్థాయికి మరి ఒక ప్రత్యేకంగా ఈ నియోజకవర్గం కావచ్చు, జిల్లా కావచ్చు, ఒక మన యాదగారిపల్లి గ్రామ పేరు నిలబెట్టినందుకు మరి కుంచం శివ గారిని అభినందిస్తున్నాం. మరి ఈ సందర్భంగా మరి చాలామందికి ఆయన మార్గ దర్శకుడు. ఎందుకంటే చాలామంది పిల్లలు ఉంటారు పేద కుటుంబాల్లో పుట్టి, మనం పేదవాళ్ళంలే ఈ ఐఐటి చదవలేము, మరి ఇంత పెద్ద గొప్ప చదువు చదవాలంటే మనతో కాదనుకుంటే వాళ్ళకు కూడా మరి శివ లాంటి వాళ్ళు, మరి పాపం ఆయన తండ్రి గారు రోడ్డు యాక్సిడెంట్లో రోడ్డు ట్రైన్ యాక్సిడెంట్లో మరి చనిపోయినప్పటికీ, తల్లి కూడా చనిపోయినప్పటికీ కూడా మరి ఎంతో తల్లిదండ్రులు లేనప్పటికీ కూడా వాళ్ళ నానమ్మ, వాళ్ళ మేనమామ వీళ్ళందరి సహకారంతో మరి కృషి చేసి ఒక అత్యున్నతమైనటువంటి మరి సీట్ను సాధించిండు. మరి వారికి మనందరం కూడా ఎందుకంటే చాలా సంతోషం, ఈ గ్రామానికి కానీ ఈ నియోజకవర్గానికి కానీ జిల్లాకు కూడా పేరు తీసుకొచ్చిండు. మరి ఆయన చదువు మంచిగా కొనసాగాలి, అత్యున్నతమైనటువంటి స్థాయిలో పోవాలి ఆయన. కానీ ఆయనకు మరి ఫీజు కూడా మరి పోయి అక్కడ ఖర్చు పెట్టి ఫీజు ఉండటానికి కూడా కొంత డబ్బు అవసరం. మరి మా వంతు సాయంగా ఈరోజు మా సిహెచ్ఆర్ ఫౌండేషన్ సభ్యులందరూ కూడా ఒక ఇరవై వేల రూపాయలు మరి అతనికి ఈరోజు అందించడం జరుగుతుంది. మరి ఇదే విధంగా మరి మిగతా వాళ్ళు కూడా శివ మార్గదర్శనంలో నడిచి కఠోర కఠినంగా మనం విద్య విద్యను మించింది లేదు. ఎన్ని కోట్లు సంపాదించినా మరి ఆ డబ్బు ఉంటుంది, పోతుంది. కానీ జ్ఞానం అనేది ఒక సంపద, జ్ఞానంతోనే సంపద వస్తుంది. మరి ఆ జ్ఞానం కనుక ఉంటే మరి ఆ డబ్బు లెక్క కాదు. మరి కాబట్టి ప్రతి వాళ్ళు కూడా విద్యకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి తప్పకుండా మరి అందరూ కూడా శివ మార్గదర్శనంలో నడిచి తప్పకుండా అత్యున్నతమైనటువంటి లక్ష్యాలను చేరుకోవాలి ఇంకా కూడా.
ఈరోజు యాదగారిపల్లి గ్రామంలో కుంచం శివ అనే విద్యార్థి ఐఐటి ముంబై యూనివర్సిటీలో మరి దేశంలోనే ఐఐటి ఇన్స్టిట్యూషన్లో నెంబర్ వన్ అనేటువంటి ఇన్స్టిట్యూషన్లో మరి ర్యాంక్ సీటు సంపాదించిండు. బీసీ కేటగిరీలో ఇరవై నాలుగు ఇండియా లెవెల్లో జాతీయ స్థాయిలో ఇరవై నాలుగో ర్యాంకు, జనరల్ కేటగిరీలో రెండు వందల పదకొండవ ర్యాంకు సాధించి మరి ఇండియాలో నెంబర్ వన్ అయినటువంటి ముంబై ఐఐటి ఇన్స్టిట్యూషన్లో మరి సిఎస్సి కేటగిరీలో మరి ఈరోజు సీటు సంపాదించినందుకు మరి మేము సిహెచ్ఆర్ ఫౌండేషన్ తరపు తరపున గొప్పగా సన్మానం చేయదలుచుకున్నాము. అదేవిధంగా మరి బాబు చిన్నప్పుడే వాళ్ళ తల్లిదండ్రులు కోల్పోయినప్పటికీ ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా మరి వాళ్ళ మేనమామ ప్రోద్బలంతో, వాళ్ళ నాయనమ్మ ప్రోద్బలంతో ఆత్మస్థైర్యాన్ని ఏమాత్రం కోల్పోకుండా మరి ఈరోజు ఇంత పెద్ద మరి ఖ్యాతి యాదగారిపల్లికి వాళ్ళ కుటుంబానికే కాకుండా మరి యాదగారిపల్లి గ్రామానికి కూడా ఒక ఖ్యాతి సంపాదించుండని మేము మేమందరము గొప్పగా భావిస్తున్నాము ఆ విద్యార్థిని. మరి ఇది మామూలు మాట కాదు, ఎందుకంటే మామూలు విషయం కాదు ఇది. అంతర్జాతీయ జాతీయ స్థాయిలో నెంబర్ వన్ ఉన్నటువంటి యూనివర్సిటీలో సీటు సంపాదించడం అనేటువంటి మామూలు యాదగారిపల్లి గ్రామంలో చదివి, ఆదిత్య స్కూల్లో చదివి, మరి స్కూలు వాళ్ళు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చి, మరి హైదరాబాద్లో మరి కార్పొరేట్ కళాశాల కూడా అతని ప్రతిభ చూసి మరి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చి చదివిచ్చి, మరి మరి అతని విద్యతో పాటు వాళ్ళు కూడా తోడ్పాటులు అందించి వాళ్ళ సహాయ సహకారాలతో ఇంత గొప్ప ఖ్యాతి సంపాదించినందుకు మరి శివను గొప్పగా అభినందించాల్సిన అవసరం, యాదగారిపల్లి గ్రామం తరపున మరి గొప్పగా అభినందించాల్సిన అవసరం.
షార్ట్ మాట్లాడాను
ఈరోజు ఐఐటి అంతర్జాతీయ స్థాయిలోనే రెండు వందల నలభై ఒక ర్యాంకు సాధించిన మా యాదగర్పల్లి అబ్బాయి కొంచెం శివ, ఈరోజు అతనికి మా సిహెచ్ఆర్ ఫౌండేషన్ నుంచి సరే బొంబాయి ఐఐటిలో ర్యాంక్ రావడం వల్ల పోవడానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఈరోజు మా సిహెచ్ఆర్ ఫౌండేషన్ తరపు నుంచి అతనికి సన్మానం చేసి ఆర్థిక సాయం అందజేస్తున్నామని తెలియజేస్తున్నాం.
అయినాక నేను అది స్పీకర్ స్పీకర్
నేను అన్ని చెప్తా, ఎక్కడెక్కడ మీకు. నేను అన్ని చెప్తాను. ఫస్ట్ మన మిల్లు కాడికి వస్తే మన మిల్లు కాడ ఇట్లా నేను డబ్బులు ఇచ్చి అన్ని మిల్లులకు నేను ఇట్లా
మేమైతే ఇప్పుడు ఈ సాయం చేసినాం. ఇంకేదన్నా ఫ్యూచర్లో సాయం ఉన్నా నాకు టచ్లో ఉండు.
గోపనా చేస్తాను.
ఏదన్నా ఇబ్బంది ఉన్నప్పుడు నాకు నా నెంబరు.
తీసుకో.
అప్పుడు మీ ఫాదర్ యాక్సిడెంట్ అయ్యి చనిపోయి అప్పుడు అయినప్పుడు నేనే డిఎస్పికి చెప్పి ఫైనల్ రిపోర్ట్ ఇప్పించి అది చేసి సాయం చేసి మీ మదర్ కూడా.
ఫైనల్ రిపోర్ట్ కోసం మీ కాడికి వస్తే మీరు ఫైనల్ రిపోర్ట్ రిపోర్ట్ దానికోసం.